ఓరి దేవుడో! ఇది చూసారా? ఇదేనండి పూర్వం మనోళ్ళ car. Fastest vehicle in the village. అప్పట్లో ఇదే బుల్లెట్ బండి మరి. చూడండి స్పీడు, గంటకు మహా అయితే 5 కిలోమీటర్లు. కానీ అప్పట్లో ఇదే హై స్పీడ్ ట్రావెల్ అన్నమాట. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, బస్తాలు మోయాలన్నా ఇదే గతి. రోడ్లు ఎలా ఉండేవో మీకు తెలుసుగా అప్పట్లో? ప్రయాణమంటే ఒక సాహసయాత్ర. వెన్నుపూసలకి మంచి ఎక్సర్సైజ్ అన్నమాట. పెట్రోల్ లేదు, డీజిల్ లేదు. మనోళ్ళ బండికి కావాల్సింది కొంచెం గడ్డి, కొంచెం రెస్ట్ అన్నమాట. కానీ ఈ స్లో అండ్ స్టడీ బండికి చాలా లాభాలు కూడా ఉన్నాయి తెలుసా? మొదటిదేమిటిదంటే నో పొల్యూషన్. మన ఎద్దులు పీల్చేది స్వచ్ఛమైన గాలి, వదిలేది మంచి ఎరువు. ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ వెహికల్ అన్నమాట. ఇంకోటి, దీనికి రోడ్డుతో పనిలేదు. ఎక్కడికైనా వెళ్ళిపోగలదు. గుట్టలు, పొలాలు, కాలువలు. ఆఫ్ రోడింగ్ అంటే ఇదే మరి. పైగా ఇది మొబైల్ హోమ్ లాంటిది. కావాలంటే ఆగి కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. పక్కనే చెట్లు ఉంటే చల్లగాలి కూడా ఫ్రీ అన్నమాట. అంతేకాదు, ఇది మన సంస్కృతిలో ఒక భాగం. పండగల్లో, ఊరేగింపులో దీన్ని వాడతారు. చూశారుగా, స్లో అయినా మన ఎడ్ల బండికి చాలా గొప్ప చరిత్రే ఉందండోయ్. మీరెప్పుడైనా ఎడ్ల బండిని ఎక్కారా మరి? ఎక్కితే మీ అనుభవం కామెంట్స్లో తెలపండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్ తెలుగు పందిరికి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన విషయాలు క్రమం తప్పకుండా అప్లోడ్ చేయబడతాయి. ధన్యవాదాలు.